2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఎక్కువ గ్రహాలు ఏప్రిల్ మాసంలో అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు మీనరాశిలో అనగా లాభభావంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. అది వారికి వ్యయభావం అవుతుంది. మరి ఈ లాభభావంలో ఏప్రిల్ 13 వరకు రవి సంచారం కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని ఇస్తుంది. తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తండ్రి నుంచి సహాయాన్ని అందిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వ సహాయాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క సహకారాన్ని పుష్కలంగా లభిస్తారు, అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ 13 వరకు ఈ వృషభ రాశి వారికి నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేక ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకునే విధంగా వీరికి ఆదాయం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుజుడు 100% సుఫలితాలను అందించే వాతావరణం వృషభ రాశి వారికి ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారంతో భూములు కొనుగోలు చేయడం కానీ, వాహనాలు కొనుగోలు చేయడం కానీ చేస్తారు. జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార సంబంధాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. జన సంబంధాలు పెరుగుతాయి. ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం, వ్యాపారంలో అభివృద్ధి, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తృతీయ భావంలో కుజ సంచారం వల్ల వృషభ రాశి వారు. ఇక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అంటే బుధుడు ఈ నెలంతా కూడా లాభంలో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సమయస్ఫూర్తికి, మీ మాటల యొక్క చమత్కారానికి సమాజంలో ఒక రకమైన గౌరవం లభిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వ్యాపారాభివృద్ధిని పొందగలుగుతారు. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. బ్యాంకు సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలోనే అనగా వృషభ రాశిలోనే సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కానీ నూతన అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విద్యారంగంలో పనిచేసే వారికి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు, గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మంచి పనులు చేసి వాటిని సద్వినియోగం చేసుకుని గౌరవ మర్యాదల్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మీనరాశిలోని సంచారం చేయడం వల్ల స్త్రీజన సహకారంతో నూతన కార్యక్రమాలు ప్రారంభించి వాటిని సద్వినియోగం చేసుకుంటారు. విజయవంతంగా కార్యక్రమాలంతా కూడా నిర్వర్తించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. శుభకార్యాలు నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశి వారికి అది 11వ భావమైనందున వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. వ్యాపారాలు ప్రారంభిస్తారు. వ్యాపార అభివృద్ధిని అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, జన సహకారం పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంటా బయట మీతో పాటు పనిచేసేటువంటి పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రాహువు లాభభావములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు లాభభావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా కూడా అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు కానీ ఉద్యోగాలు కానీ మీరు అందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం కావాలనుకున్నటువంటి ఉద్యోగులకు విదేశంలో ఉద్యోగం రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా లాభాల్ని, అధికంగా మంచి కార్యక్రమాల్ని నిర్వర్తించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే 2 గ్రహాలు మాత్రమే కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఈ 2025 ఏప్రిల్ మాసంలో పంచమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. ఏప్రిల్లో కూడా ఆయన అలాగే పంచమ భావంలోనే సంచరిస్తాడు కన్యారాశిలో. ఈ కేతు పంచమ భావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానం విషయంలో కొన్ని సందర్భాల్లో మీరు నిరాశను ఎదుర్కోక తప్పదు. మీకు ఇష్టమైన వారితోటి ఒక రకమైన ఎడబాటు కానీ లేకపోతే నిరాశ కానీ కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్మరాశిలో సంచరించేటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ఆయన మేషరాశిలోకి ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల మీకు అది వ్యయభావం కావడం వల్ల ఏప్రిల్ 13 తర్వాత అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ప్రభుత్వంతో మీకున్నటువంటి సంబంధాలంతా కూడా చెడిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో పని భారం అధికమవుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు ఈ 2 గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక సిద్ధి సాయినాథుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి ఆయనకి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. కొన్ని శనగలను నైవేద్యంగా ఆయనకి సమర్పించండి. అవకాశం లేని వారు గురువారం రోజు సిద్ధి సాయినాథుని జీవిత చరిత్రను పారాయణం చేసి స్వామివారికి అరటి పండ్లను నివేదన చేయండి. ఇక పంచమ భావంలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేష్ అష్టకం చదువుకోండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా ఏప్రిల్ మాసంలో రవి కూడా మీకు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి కనుక ఈ సూర్య భగవానికి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలను మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 2025 ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ఈ 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అనగా 35 నుంచి 40% సుఫలితాలు ఉన్నాయి. మరి రవి, కుజుడు, గురువు, శని, రాహువు ప్రధానమైనటువంటి 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలు అందిస్తున్నాయి. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవిచూడక తప్పదనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు 2025 ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక స్తోమతను మీరు పొందగలుగుతారు. ఆర్థిక బలాన్ని మీరు పుంజుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రకంగా ఆర్థిక పరంగా కుటుంబం కోసం అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఏప్రిల్ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందిస్తారు. దశమ భావములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు తోడ్పాటుగా ఉంటాయి.
2025 ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ప్రధానంగా 3 గ్రహాలు అనుకూలంగా ఉంటూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే రవి, కుజుడు, గురువు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో మీనరాశిలోను, ఆ తర్వాత పంచమంలో మేషరాశిలోను ఉండడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్చవు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోతారు. కుటుంబంలో దుబారా ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం, తండ్రి గారి విషయంలో మీకు వ్యతిరేక ఫలితాలు రావడం, అధికారుల యొక్క సహాయ నిరాకరణ వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. కోర్టు కేసులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. ఈ రకమైనటువంటి ఖర్చులు, నష్టాలు మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు అనుకున్నంతగా మంచి ఫలితాలు రావు. అలాగే పోటీ ప్రపంచంలో జరిగే పరీక్షల్లో మీరు అనుకున్నంతగా సుఫలితాలను పొందలేకపోతారు. కుటుంబంలో కూడా దుబారా ఖర్చులు, సమాజంలో కూడా ఒక రకమైన వ్యతిరేకత మీకు రావడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, జన సహకార లోపం, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అధికంగా కష్టాలు రావడానికి, అధికంగా లాభాలు రాకపోవడానికి ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో మీనరాశిలో రాహు వల్ల దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాల యొక్క వ్యతిరేకత మీకు ఈ రకంగా రావడానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారు రవికి, కుజుడికి, గురువుకి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి దుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం చదువుకోండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. అలాగే చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఇక షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని సందర్శించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారి జీవిత చరిత్రను పారాయణం చేయండి.
అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ ధనుసు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.